బంగాల్లో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా చేపట్టిన ఆందోళనలో చెలరేగిన అల్లర్లతో బాధితులుగా మారిన కుటుంబాలను జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ విజయ రహత్కర్ తన బృందంతో పాటు వెళ్లి పరామర్శించారు. బంగాల్ గవర్నర్ సివి ఆనందబోస్ సైతం ముర్షిదాబాద్ వెళ్లి బాధిత కుటుంబాల్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. భవిష్యత్తులో మళ్లీ అలాంటి ఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం తరపున సాధ్యమైన మేరకు భద్రతా చర్యలు చేపడతామని ఎన్సీడబ్ల్యూ బాధితులకు హామీ ఇచ్చారు. అల్లర్లలో ఎదుర్కొన్న భయానక అనుభవాలను మహిళలు వారితో పంచుకున్నారు. తరచూ అల్లర్లు జరిగే అవకాశాలున్న ప్రాంతాల్లో శాశ్వత బీఎస్ఎఫ్ శిబిరాలను ఏర్పాటు చేసి ముర్షిదాబాద్ హింసపై ఎన్ఐఏ విచారణ జరిపించాలని మహిళలు ఎన్సీడబ్ల్యూ కోరారు. బాధిత కుటుంబాలు చెప్పిన వివరాలను నమోదు చేసుకున్న ఎన్సీడబ్ల్యూ చైర్మన్ విజయ రహత్కర్ కేంద్రానికి నివేదిక అందజేస్తామని తెలిపారు. అటు గవర్నర్ సివి ఆనందబోస్ హింస చెలరేగిన జంగీపూర్, దులియన్, సుతి, పరక్కా ప్రాంతాల్లో పర్యటించారు. ఇలాంటి సున్నితమైన సమయాల్లో రెచ్చగొట్టే పర్యటనలు చేయవద్దని సీఎం మమతా బెనర్జీ సూచించినప్పటికీ గవర్నర్ బాధితులను పరామర్శించేందుకు వెళ్లారు. బంగాల్లో ఏప్రిల్ పదకొండు, పన్నెండవ తేదీలో చేపట్టిన ఆందోళనలో ముగ్గురు మృతి చెందగా వందల మందికి గాయాలయ్యాయి. రెండు వందల యాభై మందిని పైగా పోలీసులు అరెస్టు చేశారు.